మరలా పేతురును చూచి, నిజముగా నీవు వారిలో ఒకడవు, నీవు గలిలీయుడవు కదా అనిరి.
మరలా పేతురును చూచి, నిజముగా నీవు వారిలో ఒకడివి, నీవు గలిలీయుడివి కదా అనిరి.
అందుకతడు,
చాలు, నీవు ఎవరివి? గలిలీయుడివి. లూకా సువార్త 22 చూడు తల్లి, 59వ వచనం. లూకా సువార్త 22:59 వచనంలో కూడా ఇదే మాట రాసి ఉంటుంది. 22 ఇంచుమించు ఒక గడి అయిన తర్వాత మరి ఒకడు నిజముగా వీడును అతనితో కూడా ఉండెను, వీడు గలిలీయుడని దృఢముగా చెప్పాను.
ఇంచుమించు ఒక గడి అయిన తర్వాత మరి ఒకడు నిజముగా వీడును అతనితో కూడా ఉండెను, వీడు గలిలీయుడని దృఢముగా చెప్పెను.
చూడండి, ఇక్కడ అబద్ధం ఆడేవారు. గలిలయా దేశంలో ఎవరు ఉంటున్నారంట? అబద్ధం ఆడేవారు. మొట్టమొదటిగా లోక సంబంధమైన క్రియల చేత జీవించేవారు, రెండవదిగా రక్తాన్ని చిందించేవారు, మూడవదిగా అబద్ధాన్ని ప్రేమించి దాన్ని జరిగించేవారు. ప్రేమిస్తున్నారు, అబద్ధాన్ని ప్రేమించి దాన్ని జరిగించేవారు. అందుకని దేవుని బిడ్డలారా చూడండి, ప్రకటన గ్రంథము 22వ అధ్యాయం 15వ వచనం. ప్రకటన గ్రంథం 22:15, కుక్కలను, మాంత్రికులను, వ్యభిచారులను, నరహంతకులను, అబద్ధమును ప్రేమించి జరిగించు ప్రతివాడు, అబద్ధమును ప్రేమించి జరిగించు ప్రతివాడు, వీళ్ళందరూ అబద్ధం ఆడుతున్నారు, దేవుడికి రాజ్యానికి వీరు వారసులు కానే కారు అని హీరాము, అయ్యా నువ్విచ్చిన ఈ పట్టణాలన్నీ నువ్వే తీసేసుకో.
వెలుపటనుందురు, వెలుపటనుందురు.
ఏమంటున్నారు? నువ్వు ఇచ్చిన పట్టణాలన్నీ చెప్పండి, నువ్వే తీసేసుకో. ఇక్కడ రక్తాన్ని చిందించేవారు ఉన్నారు, లోక సంబంధమైన క్రియలతో జీవించేవారు ఉన్నారు, దేవుని బిడ్డలారా అబద్ధము చెప్పి దాన్ని ప్రేమించేవారు ఉన్నారు. కాబట్టి దేవుడు వీరిని క్షమించరు, ఈ ప్రాంతాన్ని కూడా దేవుడు కనికరించడు అని ఆ పట్టణాలన్నీ ఆయనకి ఇచ్చేసినప్పుడు తండ్రి అయిన దేవుడు వాగ్దాన సంబంధమైన భూభాగం గురించి, దేవుని ప్రజల గురించి చెడుగా మాట్లాడినా ప్రభు చెప్తున్నాడు, అది పాలు తేనెలు ప్రవహించే దేశం, రాగిని త్రొవి తీయవచ్చు, బంగారపు గనులు కలిగిన దేశం, ఆకాశపు జలమును త్రాగే దేశం. సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు కూడా యెహోవా కన్నులు ఆ దేశం మీద ఉంటాయని దేవుడు సెలవిచ్చిన మాటను బట్టి ఈ యొక్క హీరాము మాట్లాడుతుంటే ప్రభువు నొచ్చుకొని ప్రభు బాధపడి యెషయా గ్రంథం 9వ అధ్యాయం మొదటి వచనంలో ప్రభు ఒక ప్రవచనాన్ని తెలియపరిచాడు. దేవుని స్తోత్రం. యెషయా గ్రంథము 9వ అధ్యాయం మొదటి వచనం,
అయినను వేదన పొందిన దేశము మీద
అయినను వేదన పొందిన దేశం మీద మబ్బు నిలవలేదు.
మబ్బు నిలువలేదు. పూర్వకాలమున ఆయన జెబూలూను దేశమును నఫ్తాలి దేశమును అవమానపరచెను.
పూర్వకాలము ఆయన జెబూలూను దేశమును నఫ్తాలి దేశమును అవమానపరిచెను.
అంత్యకాలమున ఆయన సముద్ర ప్రాంతమును అనగా యోర్దాను అద్దరిని అన్యజనుల గలిలయ ప్రదేశమును గలిలయ ప్రదేశ మహిమ గలదానిగా చేయుచున్నాడు.
అంత్యకాలమున ఆయన సముద్ర ప్రాంతమును అనగా యొర్దాను అద్దరిని అన్యజనుల గలిలయ ప్రదేశమును మహిమ గలదానిగా చేయుచున్నాడు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు నిష్ప్రయోజనమైన గలిలయాని దేవుడు మహిమ కలిగిన దానిగా చేయబోతున్నాడు.
మహిమ గల
దేవుని స్తోత్రం. ఈరోజు నువ్వు నిష్ప్రయోజనమైన వ్యక్తిగా ఉన్నావా? దేవుడు ఇప్పుడే నిన్ను ఒక మహిమ కలిగిన వ్యక్తిగా చేయునుగాక, నీ కుటుంబాన్ని చేయునుగాక, నీ బిడ్డలను చేయునుగాక, ఒక ఘనత కలిగిన వారిగా దేవుడు నిన్ను చేయునుగాక. ప్రభు చూస్తూ ఉన్నాడు. ప్రభు చూశాడు, హిరాము మాటలు విన్నాడు. అయ్యో, ఇది రక్తాన్ని చిందించే దేశం, అయ్యో ఇది లోక సంబంధమైన జీవితం జీవించే దేశం, అబద్ధమును ప్రేమించి జరిగించే దేశంగా ముద్రించబడింది. నేను ఈ దేశాన్ని మహిమ కలిగిన దేశముగా మార్చాలని చెప్పి తన ప్రియకుమారుడైన యేసయ్యను గలిలయ దేశానికి దేవుడు పంపించాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. గలిలయ దేశానికి దేవుడు పంపించాడు. చూడండి దేవుని బిడ్డలారా, గలిలయ దేశము మహిమ కలిగిన దేశంగా మార్చబడత గల కారణం యేసుక్రీస్తు వారు ఆ గలిలయ దేశంలో జన్మించటం వల్ల. హల్లెలూయా. యేసుక్రీస్తు వారు ఆ మహిమ కలిగిన దేశంగా మార్చబడతాకి యేసయ్యే కారణం. దేవుని స్తోత్రం. ఎవరు కూడా మనిషి జీవితాన్ని మార్చలేరు, ఎవరు కూడా మనుషులను బ్రతుకులను జీవితాన్ని మార్చలేరు. యేసయ్య ఒక్కడే. కలవరిసలో ప్రాణం పెట్టిన యేసయ్య, లోకరక్షకుడిగా జన్మించిన యేసయ్య ఒక్కడే మట్టి దేహాన్ని మహిమ దేహముగా మార్చాడు. మొద్దు నుంచి చిగురును దేవుడు పుట్టించాడు. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి దేవుని బిడ్డలారా, ఇది మహిమ కలిగిన దేశంగా మార్చబడతాకి యేసయ్య కారణం. హల్లెలూయా. చూడండి దేవుని బిడ్డలారా, మత్తయి చూడండి లూకా సువార్త మొదటి అధ్యాయము 26వ వచనం చదువుకుని ముగించేసుకుందాం. లూకా సువార్త మొదటి అధ్యాయము 26వ వచనం మనం చదువుకుందాం.
ఆరవ నెలలో గబ్రియేలను దేవదూత గలిలయలోని నజరేతను ఊరిలో దావీదు వంశస్థుడైన యోసేపను ఒక పురుషునికి ప్రదానము చేయబడిన కన్యక యొద్దకు దేవుని చేత పంపబడెను.
ఆరవ నెలలో గాబ్రియేలును దేవదూత గలిలయలోని నజరేతను ఊరిలో దావీదు వంశస్థుడైన యోసేపు ఒక పురుషునికి ప్రదానము చేయబడిన కన్యక యొద్దకు దేవుని చేత పంపబడిన. చూడండి, గలిలయ ప్రాంతంలో నజరేతు అనే ఊరిలో ఉన్న ఏమంటే కన్య మరియ యొద్దకు దేవుని దూత పంపబడింది.
ఆ కన్యక పేరు
దయాప్రాప్తురాలా నీకు శుభము. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
లోకరక్షకుడు నీ గర్భంలోంచి జన్మించబోతున్నాడు. హల్లెలూయా. లోక పాపములను మోసుకొని పోయే దేవుని గొర్రె పిల్ల, ఈ లోకరక్షకుడు నిర్జీవమైన గలిలయ ప్రాంతాన్ని మహిమ కలిగిన గలిలయ ప్రాంతంగా మార్చడానికి ఒక రక్షకుడు జన్మించబోతున్న ఆయనే తన ప్రజలను తమ పాపంలో నుంచి విడిపించే దేవుడు. దేవుని స్తోత్రం. హల్లెలూయా. ఆయనే వారి పాపంలో నుంచి విడిపించడానికి నిర్జీవమైన గలిలయాని మహిమ కలిగిన గలిలయగా మార్చడానికి యేసు ప్రభు వారి గలిలయ ప్రాంతాన్ని ఆయన జన్మస్థలముగా దేశాన్ని ఎంచుకున్నాడు. చూడండి, 2వ అధ్యాయం తల్లి లూకా సువార్త చూడండి, 5వ వచనం చదువుకుందాం. చూడు తల్లి, 2వ అధ్యాయం.
దావీదు వంశములోను గోత్రములోను పుట్టినవాడు గనుక తనకు భార్యగా ప్రదానము చేయబడి గర్భవతి అయి ఉండిన మరియతో కూడా
దావీదు వంశములో గోత్రములోను పుట్టినవాడు గనుక తనకు భారీగా ప్రదానము చేయబడిన గర్భవతి అయిన మరియతో, గర్భవతి అయి ఉండిన మరియతో కూడా ఆ సంఖ్యలో రాయబడుటకు గలిలయలోని నజరేతులో నుండి యూదయలోని బెత్లెహేమనబడిన ఊరికి, దావీదు ఊరికి, గలిలయ ప్రాంతంలో నుంచి, గలిలయ దేశంలో నజరేతు ప్రాంతంలో నుంచి బెత్లెహేమన ఊరికి వాళ్ళు వెళ్ళారు.
ఆ సంఖ్యలో వ్రాయబడుటకు గలిలయలోని నజరేతు నుండి యూదయాలోని బెత్లెహేమనబడిన దావీదు ఊరికి వెళ్ళెను. వెళ్ళెను.
హల్లెలూయా. నిష్ప్రయోజనమైన దాన్ని ప్రయోజనకరమైన దేశంగా మార్చడానికి యేసయ్య ఆ దేశంలో జన్మించాడు. ఈరోజు నీ జీవితాన్ని కూడా అందరూ నిష్ప్రయోజనమైపోయింది అనుకుంటున్నారేమో, ఇప్పుడే యేసయ్య నీలోనికి వచ్చునుగాక, నీ ఇంటిలోకి వచ్చునుగాక, నీ సంఘములోనికి వచ్చునుగాక, నీ బిడ్డల హృదయాల్లోకి వచ్చునుగాక.
ఆమేన్. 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 ఆమేన్.
ప్రతి అపవిత్ర అపవిత్ర క్రియలన్నీ యేసు నామములో యేసయ్య తొలగించేయునుగాక.
ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా. మొట్టమొదటి బోధ కూడా యేసు ప్రభు వారు గలిలయ ప్రాంతంలో చేశారు. లూకా సువార్త 4వ అధ్యాయం 14 వచనం చదువుకుందాం. చూడు తల్లి, లూకా సువార్త 4:14.
అప్పుడు యేసు ఆత్మ బలముతో గలిలయకు తిరిగి వెళ్ళెను.
అప్పుడు యేసు ఆత్మ, చూడండి, అప్పుడు యేసు ఆత్మ బలముతో గలిలయకు తిరిగి వెళ్ళెను.
ఆయనను గూర్చిన సమాచారము ఆ ప్రదేశమందంతటా వ్యాపించెను.
ఆయన గూర్చిన సమాచారం ఆ ప్రదేశం అందంతట వ్యాపించెను.
ఆయన అందరి చేత ఘనత నొంది వారి సమాజ మందిరములలో బోధించుచు వచ్చెను.
ఆయన అందరి చేత ఘనత నొంది వారి సమాజ మందిరములో యేసు ప్రభు వారు మొట్టమొదటి బోధ కూడా గలిలయ ప్రాంతంలో చేశారంట. దేవుని స్తోత్రం. ప్రయాసపడి భారం మోసుకున్న సమస్యలట నా యొద్దకు రండి, నీకు విశ్రాంతిని ఇస్తా, మీ నిందకు ప్రతిగా రెట్టింపు ఘనతనిస్తా, మీ జీవితాలు అద్భుతాలు చేస్తా అని యేసయ్య బోధించడం ప్రారంభించాడు. దేవుని స్తోత్రం. యేసుక్రీస్తు వారి బోధ యేసుక్రీస్తు వారి ప్రయాణాలు మత్తయి సువార్త 4:18-22, మార్కు సువార్త మొదటి అధ్యాయం 16వ వచనం యేసు ప్రయాణం. దేవుని బిడ్డలారా, మార్కు సువార్త 4వ అధ్యాయం 35, ఇలాగా మార్కు సువార్త కానీ మత్తయి సువార్త కానీ యేసు ప్రభు వారు ఎక్కువ గలిలయ ప్రాంతంలో సంచరించిన మరి ప్రతి విషయాన్ని కూడా మార్కు భక్తుడు మత్తయి భక్తుడు తెలియపరిచాడు. నిర్జీవమైన దేశాన్ని, ఈ ప్రజలను, వ్యర్థమైన ఆచారాల్లో బ్రతుకున్న ప్రజలను విడిపించడానికి యేసయ్య ఎంతో కాలినడక చేశారని భక్తులు తెలియపరుస్తూ వచ్చారు. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి దేవుని బిడ్డలారా, యేసు ప్రభు వారు చేసిన మొట్టమొదటి క్రియ, రెండవ క్రియ కూడా గలిలయలో జరిగింది. చూడండి యోహాను సువార్త 2వ అధ్యాయం, యోహాను సువార్త 2వ అధ్యాయం మొదటి వచనం చదువుకుందాం తల్లి.
మూడవ దినమున
మూడవ దినమున గలిలయలోని కానాను ఒక ఊరిలో ఒక వివాహం జరిగాను.
కానా అను ఒక ఊరిలో ఒక వివాహము జరిగెను. యేసు తల్లి అక్కడ ఉండెను.
యేసు తల్లి అక్కడ ఉండెను.
యేసును ఆయన శిష్యులను ఆ వివాహమునకు పిలువబడి ద్రాక్షారసం అయిపోయినప్పుడు యేసు తల్లి వారికి ద్రాక్షారసము
యేసును ఆయన శిష్యులను ఆ వివాహమునకు పిలువబడిరి. ద్రాక్షారసం అయిపోయినప్పుడు యేసు తల్లి వారికి ద్రాక్షారసము లేదని ఆయన చెప్పిన 11వ వచనం చదువుకుందాం ఒక మాట.
లేదని ఆయనతో చెప్పగా, గలిలయలోని కానాలో యేసు ఆ మొదటి సూచన క్రియను చేసి ఆ
గలిలయలోని కానాలో యేసు ఆ మొదటి సూచిక్రియను చేశాను. దేవుని స్తోత్రం. యేసు ప్రభు వారికి మొట్టమొదటి సూచిక్రియ ఎక్కడ చేశారంట?
గలిలయలో.
గలిలయ. ఎక్కడంట? ఇది నిర్జీవం అయిపోయింది, జీవం కలిగిన దేశంగా మార్చాలి. ఈ ప్రజలు నిర్జీవం అయిపోయారు. వీరిని యేసయ్య నా వైపు తిప్పాలి, రక్షణ వైపు తిప్పాలి, పరలోకం వైపు తిప్పాలి, పరిశుద్ధులుగా మార్చాలని యేసయ్య మొట్టమొదటి సూచిక్రియ గలిలయలో చేశాడు. రెండవ సూచిక్రియ కూడా యోహాను సువార్త 4వ అధ్యాయము 54వ వచనం చూడు తల్లి. యోహాను సువార్త 4వ అధ్యాయము 54వ వచనం.
యేసు యూదయ నుండి గలిలయకు వచ్చి చేసిన రెండవ సూచక క్రియ
యేసు యూదయ నుండి గలిలయకు వచ్చి చేయించిన రెండవ సూచిక్రియ. దేవుని స్తోత్రం. మొదటి సూచిక్రియ గలిలయలో చేశారు.
గలిలయ.
రెండవ సూచిక్రియ కూడా యేసయ్య గలిలయలో చేశారు. ఎందుకంటే నిర్జీవం అయిపోయింది. ఆ గలిలయాని, ఆ ప్రజలను మహిమ కలిగిన వారిగా మార్చాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఆ గలిలయ ప్రాంతాన్ని దేవుడంట మహిమ కలిగిన దేశంగా, ప్రజలందరూ ఈ గలిలయ వైపు చూసే విధంగా దేవుడు మార్చాలని జన్మించాడు, బోధించాడు, సూచిక్రియలు చేశాడు. మత్తయి సువార్త 28వ అధ్యాయం 7వ వచనములో అక్కడే తన ప్రాణం పెట్టాడు. హల్లెలూయా. చూడండి మత్తయి సువార్త 28:7 వచనం.
త్వరగా వెళ్ళి త్వరగా వెళ్ళి ఆయన మృతుల నుండి లేచి ఉన్నాడని ఆయన శిష్యులకు తెలియచేయుడి.
త్వరగా వెళ్ళి ఆయన మృతుల్లో నుండి లేచిన్నాడని ఆయన శిష్యులకు తెలియజేయుడి.
ఇదిగో ఆయన గలిలయలోనికి మీకు
ఇదిగో ఆయన గలిలయలోని గలిలయలోనికి మీకు ముందుగా వెళ్ళుచున్నారు, అక్కడ మీరు ఆయన చూతురని చూతురు, ఇదిగో మీతో చెప్పి తినైనను.
ముందుగా వెళ్ళుచున్నాడు. వెళ్ళుచున్నాడు. అక్కడ మీరు ఆయనను చూతురు. ఇదిగో మీతో చెప్పి తిన నేను.
చూడండి, అక్కడే మరణించాడు, అక్కడే పునరుద్ధరణ లేచాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అక్కడే మరణించాడు, అక్కడే పునరుద్ధానుడై అక్కడే ఆయన సజీవునిగా లేచాడు. గలిలయ ప్రాంతంలోనే ఆయన పరలోకానికి వెళ్ళిపోయాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మత్తయి సువార్త 28వ అధ్యాయం 16వ వచనం చూద్దాం. చూడండి తల్లి, 11 మంది శిష్యులు యేసు తనకు నిర్ణయించిన గలిలయలోని కొండకి,
11 మంది శిష్యులు యేసు తనకు నిర్ణయం
వెళ్ళిరి.
యేసు ప్రభు వారి గలిలయ ప్రాంతంలోనే ఆ కొండ మీద నుంచి ఆరోహణమైపోయాడు. ఎక్కడి నుంచి ఆరోహణమయ్యాడు? అక్కడి నుంచే మనం అందరం కూడా ఎదురు చూస్తున్నాం యేసయ్య రెండవ రాకడ కోసం. దేవుని స్తోత్రం. మనమందరం కూడా ఇప్పుడు ఏం చేస్తున్నాం? యేసయ్యా యేసయ్యా రెండవ రాకడ కోసం ఎదురు చూస్తున్నాం. దేవుని స్తోత్రం. ఇప్పుడు యేసయ్య రెండవ రాకడ ఎక్కడుంది? ఎక్కడ దిగుతున్నాడు ఆయన? ఎక్కడ మరలా ప్రత్యక్షతం కాబోతున్నాడు? చూడండి, అపోస్తుల కార్యాలు మొదటి అధ్యాయం 11వ వచనం చదువుకుందాం. అపోస్తుల కార్యాలు మొదటి అధ్యాయం 11వ వచనం. గలిలయ మనుషులారా, మీరెందుకు నిలిచి ఆకాశం వైపు చూచుచున్నారు?
మీరెందుకు నిలిచి ఆకాశం వైపు చూచుచున్నారు? మీ యొద్ద నుండి పరలోకమునకు చేర్చుకొనబడిన ఈ యేసే ఏ రీతిగా పరలోకము వెళ్ళుట మీరు చూచితురో ఆ రీతిగానే ఆయన తిరిగి వచ్చునని వారితో చెప్పిరి.
మీ యొద్ద నుండి పరలోకమునకు చేర్చుకొనబడిన యేసు, ఈ యేసే ఏ రీతిగా పరలోకమునకు వెళ్ళుట మీరు చూచితురో ఆ రీతిగానే ఆయన తిరిగి వచ్చునని. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
నిర్జీవమైన దేశం, ప్రజల మనస్తత్వాలు మంచివి కదని చెప్పిన వారందరూ కూడా ఈరోజు గలిలయ వైపు తేరి చూస్తున్నారు. ఆ రాకడ ఇప్పుడు ఉందా? హల్లెలూయా. ఆ ప్రభువు ఎప్పుడు దిగి వస్తాడా? ఆయన ఎప్పుడు దిగి వస్తారా? మేము ఎప్పుడు కొనుపోబడతామా? గలిలయ దేశం వైపు అందరూ ఏ పర్వతం మీద నుంచి అయితే, ఏ కొండ మీద నుంచి అయితే ఆయన ఆరోహణమై వెళ్ళిపోయాడో ఆ గలిలయ ప్రాంతపు కొండ మీద వైపు అందరూ ఎదురు చూస్తున్నారు. ఇక్కడికే యేసయ్య వస్తారు, ఇక్కడికే ప్రజలు, ప్రపంచ ఏమండి ప్రజలందరి దృష్టి ఇప్పుడు గలిలయ మీద పడింది. ఎందుకనంటే యేసయ్య అక్కడే జన్మించాడు, అక్కడే బోధించాడు, అక్కడే సూచనలు చేశాడు, అక్కడే ప్రాణం పెట్టాడు, అక్కడే పునరుద్ధానం లేచాడు, మరలా అక్కడికే రాబోతున్నాడు. దేవుని స్తోత్రం. ఇప్పుడు చెప్పండి, గలిలయ మహిమ కలిగిన దేశంగా మార్చబడింది. హల్లెలూయా. నిర్జీవమైన దాన్ని, సొలొమోనా నా స్నేహితుడా, ఈ పట్టణాలు నువ్వే ఉంచుకో, నాకు అక్కర్లేదు, ఇది నిష్ప్రయోజనమైంది, ఇది ప్రభు గుండె తట్టుకోలేకపోయింది.
తన రూపాన్ని ధరించిన నిన్ను అనేక నిష్ప్రయోజనమైన వాడు, చదువురాని దద్దమ్మ, దేనికి పనికిరాని వ్యర్థమైన వాడని చెప్పి నీ గురించి మాట్లాడుతుంటే ఆ ప్రభు మనసు తట్టుకోలేక నీ కోసం ప్రాణం పెట్టాడు. దేవుని స్తోత్రం. ఆ రక్తంతో కడిగాడు. రాజులని యాజక సమూహ సొత్తుగా దేవుని ప్రజలుగా దేవుడు నిన్ను చేశాడు. నీ కోసం ప్రాణం పెట్టాడు యేసయ్య. ఆయన జీవం నీలో ఉంది. ఆయన జీవాన్ని పోసుకున్న నిన్ను తక్కువ చేసి చిన్న చూపు చూసి మాట్లాడుతుంటే ఆ ప్రభు ఓర్చుకోలేకపోయాడు. ఆ గలిలయ ప్రాంతాన్ని నిర్జీవమైందని చెప్పి మాట్లాడుతుంటే తండ్రి ఓర్చుకోలేకపోయాడు. దాన్ని మహిమ కలిగిన దేశంగా మారుస్తానని తన ప్రియకుమారుడు యేసయ్యను లోకరక్షకుడుగా ఆ గలిలయ దేశానికి పంపించి ప్రపంచ ప్రజలందరినీ ఆయన వైపు చూసేలాగా, ఆయన మాటలు విని రక్షణ పొందేలాగా తండ్రి అయిన దేవుడు తన ప్రియకుమారుని మన కోసం, మన కోసమే, నిర్జీవమైన మన కోసం యేసయ్యని ఈ లోకాల రక్షకుడిగా జన్మించాడు. హల్లెలూయా. జ్ఞాపకం చేసుకోండి. ఎంతమంది నిన్ను నిర్జీవమైన వారన్నా యేసయ్య నిన్ను జీవం కలిగిన వారిగా చేయునుగాక. హల్లెలూయా. అపోస్తుల కార్యం 2వ అధ్యాయం 7వ వచనములో మొట్టమొదటిగా అనేక మంది శిష్యులు గలిలయ ప్రజలే. అనేక మంది భాషలు మాట్లాడిన వారు, పరిశుద్ధాత్మను పొందుకున్నవారు గలిలయ ప్రాంత ప్రజలే. నిన్ను కూడా దేవుడు తన ఆత్మ తన శక్తితో ఆది అపోస్తులను నిలిపెట్టి బలపరిచినట్లుగా తన ఆత్మతో నింపునుగాక, తన కృపతో నింపునుగాక.
ఆమేన్. ఆమేన్.
ఇదే మిక్కిలి అనుకూల సమయం, ఇదే రక్షణ దినము. దేవుని బిడ్డలారా, సువార్త నీకోసం ప్రకటించబడుతుంది. నిన్ను ఎవరైనా నిర్జీవమైన వారని చెప్పి మాట్లాడుతున్నారేమో, అందుకని యేసు ప్రభు వారు గలిలయాని మహిమ కలిగిన గలిలయగా మార్చినట్లుగా నిన్ను కూడా ఒక శ్రేష్టమైన ఘనమైన బలమైన వ్యక్తిగా చేయటాకే ఈ రాత్రి నీతో మాట్లాడుతున్న ప్రభు సన్నిధికి వచ్చి మారు మనసు రక్షణ పొందు. యేసైన సొంత రక్షకుడిగా అంగీకరించు. నిన్ను ఒక మంచి వ్యక్తిగా ఈ ప్రాంతంలోనే భూమి మీద ఉన్న సమస్త జనము కంటే హెచ్చుగా నిన్ను హెచ్చించి దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. దేవుడి మాటలు దీవించునుగాక.
ఆమేన్. ఆమేన్.
ప్రార్థన చేసుకుని అందరూ లేచి నిలబడి ఒకసారి, పరిశుద్ధుడా, నిర్జీవమైన వారిని జీవం కలిగిన వారిగా చేసే దేవా, పాపుల కోసం ప్రాణం పెట్టి పాపిని క్షమించిన దేవా, గలిలయ నిర్జీవమైందయ్యా, కానీ దాన్ని మహిమ కలిగిన వారిగా చేశావు, మహిమ కలిగిన దేశంగా చేసావు ప్రభువా. నన్ను కూడా ఈరోజు నిర్జీవమైన వ్యక్తిగా బ్రతుకుతున్నా, నా కుటుంబం నిర్జీవమైందిగా, నా బిడ్డలు నిర్జీవమైన వారిగా జీవిస్తున్నా. అయ్యా, రాత్రి గలిలయ దేశాన్ని జ్ఞాపకం చేసుకున్నట్టుగా నన్ను కూడా జ్ఞాపకం చేసుకో యేసయ్యా. ఒక్కసారి అడగండి, అయ్యా నన్ను కూడా జ్ఞాపకం చేసుకో. గలిలయ కోసం ప్రాణం పెట్టావయ్యా, గలిలయలో సూచనలు చేసావయ్యా, గలిలయలో ఓ ప్రభ అద్భుతాలు చేసావు ప్రభా. రక్తం చిందించేవారయ్యా, అబద్ధాన్ని ప్రేమించి జరిగించేవారు ప్రభా. లోక సంబంధమైన క్రియల చేత ఆ దేశమంతా పాడైపోయింది. దాన్ని రక్తముతో కడిగి మహిమ కలిగిన దేశంగా మార్చావు ప్రభా. నీ స్తోత్ర. నా దేవ, గలిలయాని దర్శించినట్లుగా నన్ను కూడా దర్శించు, ఒక్కసారి నన్ను కూడా దర్శించు. యాకోబు గుడారాన్ని కట్టినట్లుగా దేవుడు నీ గుడారాన్ని కూడా కడతాడు. నిన్ను కూడా ఒక మంచి గలిలయగా చీ అన్న వాళ్ళందరూ నీ పాదముల యొద్దకు వచ్చి సాగిల పడుదురుగాక. నిన్ను దూషించు వారు నీ పాదాల మీద పడుదురుగాక. దేవుని కృప నిన్ను దీవించునుగాక. పరిశుద్ధ నా కృప కలిగిన తండ్రి, రాత్రికాలం సమయంలో నిర్జీవమైన జీవితాలకి జీవాన్ని కలిగించే దేవుడు ప్రభువా. అయా అయా, గలిలయ నిర్జీవమైంది, దాన్ని జీవం కలిగిన దేశంగా ప్రపంచమంతా నీ రాకడ కోసం ఆ దేశం వైపు చూసేలాగా చేశావు. అలాగే మమ్మను కూడా బలపరచ, రక్షణ దయచి, మారు మనసు దయచి, పాప క్షమాపణ దయచి, నా కోసం రక్తం చిందించా అయ్యా, మమ్మల్ని విలువ కలిగిన వారిగా చేసావు ప్రభా. నీ స్తోత్ర. నా ప్రభువా, నా దేవ, నీ చల్లని చక్కటి నీడలు రాత్రికాలం మమ్మల్ని అందరు, మా ప్రాంతాన్ని, మా ప్రజలను, మా అధికారులు, మా నాయకులను అయ్యా మీరందరినీ దీవించండి. రక్షణ మారు మనసు లేని వారందరికీ రక్షణ మారు మనసు అనుగ్రహించి నీ కృపలతో బలపరచమని యేసు నామములో వచ్చున్నాము తండ్రి, ఆమేన్. గట్టిగా ఆమేన్, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, మీ రాజ్యం వచ్చును గాక, మీ చిత్తం పరలోకము నెరవేరినట్లు భూలోకము నెరవేరును గాక. ఇక్కడ మాకు కావలసిన ఆహారము దయచి మరణస్తులు క్షమించిన మమ్మల్ని క్షమించు, శోధనకు తప్పించు. రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరం నీవే నావు తండ్రి. మన తండ్రి అయిన దేవుడు, కుమారుడు క్రీస్తు, పరిశుద్ధాత్మని దీవెన ఈ మొదటి రోజు సభకు వర్తమానం బిడ్డలందరికీ ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం రక్షణతో కూడిన కాపుదలతో దేవుడు తోడే ఉండి దీవించునుగాక. ఆమేన్. యేసు రక్తమే ప్రవేశ రక్తమే అపవాది క్రియల శిలువ రక్తమే సంపూర్ణ విజయము కలుగునుగాక.
ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు, అందరికీ వందనాలు. మంచిది, గమనించండి. రేపు ప్రకటించబడినట్లుగా విజయప్రసాద్ రెడ్డి గారు ఇందాక నాకు ఫోన్ చేశారు 8:30కి. నేను విజయవాడ 7 గంటలకు వచ్చేస్తున్నా, చాలా కాలమైంది విజయవాడ వచ్చి అని చెప్పారు. కాబట్టి అందరూ త్వరగా సిద్ధపడండి. 9ంటికి వాక్యం ఇచ్చేస్తాం. మరి 8:30కి పాటలు ముగించబడతాయి. కాబట్టి దయచేసి పాటలు పాడాలి అనుకునే వాళ్ళు మరి దయచేసి కొంచెం ముందు రండి. మరి నేను అందరికీ చెప్పాను రేపు పాటలు ఇస్తానని, ఆలస్యంగా రావద్దు. మరి సహోదరులు 6ంటికి వచ్చి కూర్చున్నారు, నేను చాలామంది చూశాను. దయచేసి రేపు త్వరగా వస్తే చక్కగా ప్రభు సన్నిధిలో మీరందరూ మంచి పాటలతో ప్రభుని స్తుతించవచ్చు.